అయిపోయినాయి.
ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, అయితే హోంవర్క్ లేదు, క్లాస్ వర్క్ లేదు మీకు. మళ్ళీ ఇదే హోంవర్క్ క్లాస్ వర్క్ చేస్తలేరు అయితే మీరు. ప్రభాకర్, ఇలా బయటికి పంపించేస్తాను నేను. గోడను అడిగితే చెప్తా ఇప్పుడు గోడలు.
పూర్వకాలంలో పూర్వకాలంలో ఏమో
అది రెఫరెన్స్ చూడండి, మీకు రెఫరెన్స్ ఇవ్వకుండా నేను టాపిక్ చెప్పినా కూడా మీరు గుర్తుపెట్టుకుంటలేరు. నేను ఇంకా రెఫరెన్స్ ఇచ్చుకుంటూ పోయినా అనుకో ఈరోజు టైం అయిపోతుంది. అయితే మీకు హోంవర్క్ ఏం తెలుసా ఈరోజు? ఈరోజు ఒక్కరోజే ఎక్సెప్షన్ మీకు. అది రికార్డింగ్ ఉంది కదా, మీరు రాసుకోలేదు కాబట్టి రికార్డింగ్ ఉంది కదా యూట్యూబ్లో, ఆ రికార్డింగ్ మొత్తం విని నోట్స్ రాయాలి.
రెఫరెన్స్
రెఫరెన్స్ కాదు, నోట్స్. మీకు ఏం అర్థమైందో నోట్స్ రాయాలి. మీకు రెఫరెన్సెస్ అయితే రెఫరెన్సెస్ రాయి, నోట్స్ అర్థమైతే నోట్స్ అర్థం అయ్యింది రాసుకో. ఏం చేయాలి హోంవర్క్?
చేయాలి.
ఏం చేయాలి?
హోంవర్క్.
అదే హోంవర్క్లో ఏం చేయాలి?
యూట్యూబ్లో క్లాస్ విని రాయాలి.
ఈయన చెప్పాలి.
యూట్యూబ్లో క్లాస్.
ఎటు ఎటు ఆకాశ ప్రకాశ,
ఆకాష్.
ఆకాష్ ఆకాష్
ఆకాశ ప్రకాశ, ఆకాశ ప్రకాశ.
ఆకాష్.
నువ్వు నువ్వు చెప్పొద్దు, నేను ఆయన అడుగుతున్నా. ఆకాశ ప్రకాశ.
ఆకాష్.
నువ్వు
ప్రకాష్.
నువ్వు చెప్పు. చూసినా,
హోంవర్క్. హోంవర్క్ చెప్పాను.
నువ్వు చెప్పని చెప్పిన, ఏం చెప్పాలా?
ఏం చెప్పాను అన్నాడు కళ్ళు.
ఇంతకుముందుకు ఏం అడిగినా నేను చూసినావా? ఇంతకుముందుకు ఏం అడిగినా నాకు గుర్తులేదు.
ఇప్పుడే.
ఆకాశ ప్రకాశ అని అడుగుతున్నా, మళ్ళీ ఏం చెప్పాలని అడుగుతున్నావు.
ఆకాష్.
అదే ఇట్లా ఎక్స్ట్రా చేస్తే నెక్స్ట్ క్లాస్ నుండి సరే,
అని
స్టార్ట్ అయిందా రికార్డింగ్? రైట్స్. చలో ఇప్పుడు డైరెక్ట్ లెసన్లోకి వెళ్ళిపోదామా? ఏం చెప్పినో నేను ఒకసారి రీక్యాప్ వేస్తాను, శ్రద్ధ వినాలి. ఓకే, లెసన్ పేరేంటి?
నువ్వు
The true knowledge of God. తెలుగులో
దేవుని గూర్చిన నిజమైన దేవుడు.
నిజమైన నిజమైన దేవుని గురించిన జ్ఞానం.
జ్ఞానం.
ఫస్ట్ పాయింట్ ఏంటి?
నిజమైన దేవుని గురించిన జ్ఞానం అంటే ఏంది? అవునా? నిజమైన దేవుని గురించిన జ్ఞానం అంటే ఏంటి?
ఏంది?
అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మనం దేవుని గురించి ఎందుకు తెలుసుకోవాలి, లేకపోతే నిజమైన దేవుని గురించి ఎందుకు చదువుకోవాలి?
తెలుసుకో.
ఎందుకు చదువుకోవాలి? రైట్, ఎందుకు చదువుకోవాలా? ఎందుకు చదువుకోవాలి?
దేవుని తెలుసుకో. దేవుని తెలుసుకో.
దేవుని తెలుసుకుంటే
చదువు.
సరే.
ఓకే. అందరినీ బయటికి ముగ్గురిని బయటికి పంపించేస్తున్నాను.
దేవుడు మనకు అర్థమవుతాడు కదా.
దేవుడు అని అర్థం
ఎలా
రెఫరెన్స్ ఏమి ఇచ్చినాను?
చేసుకోవడానికి.
సరే రెఫరెన్స్ వదిలేయండి, రెఫరెన్స్ గుర్తుండదు. మెయిన్ పాయింట్ ఏంటి? చదివించిన బైబిల్ నుంచి వచనం తీసి చదివించిన.
దేవుని నిజమైన దేవుని గురించి
తండ్రి అయిన దేవుణ్ణి కుమారుని ఎరుగుటే ఏంటిది?
కుమారుడు ఎగుటే తండ్రిని
తండ్రిని కుమారుని ఎరు ఎరుగుటే ఏముంది మనకి?
ఆనందం,
నిత్య జీవం,
నిత్య జీవం ఉంది. ఏముంది?
నిత్య జీవం,
నిత్య జీవం,
ఎట్లా ఇట్లా అయితే మర్చిపోతే ఇట్లా అయితే మర్చిపోతే ఏముండదు మీకు? ఇంకా ఏముండదు.
నిత్య జీవం ఉండదు.
అది ఏముండదు?
నిత్య జీవం
నిత్య జీవం ఉండదు.
నిత్య జీవం కావాలా వద్దా మీకు?
కావాలి.
కావాలని అంటారు కానీ చేస్తలేరు. చెప్పింది చెప్పింది చేయకపోతే ఏమవుతుంది?
నిత్య జీవం ఉండదు.
నిత్య జీవం ఉండదు, దొరకదు.
జీతగాడు దేనికి పాత్రుడు?
జీతాన్ని
తప్పు. నేను చెప్పింది తప్పని చెప్పాలా?
పనికి పని
ఓకే,
వీడు చూడు రివర్స్లో చెప్తున్నాడు, నేను చెప్పింది తప్పని చెప్పాలా?
యజమానునికి
పనివాడు దేనికి పాత్రుడు? ఇప్పుడు కరెక్ట్ ఇది.
పని
జీతానికి,
దేనికి?
జీతం
జీతానికి
మరి మీరు పని చేస్తలేరు, జీతం అడగొచ్చా?
అదే
గుడ్.
అడగొచ్చా?
అడుగు
పని చేస్తారా లేదా మరి ఇప్పటి నుంచి?
చేయాలి,
చేస్తారు.
ఏం పని?
రాసే పని, రాయడం, చదవడం, దేవుని దేవుని గురించి
రాస్తే సరిపోతుందా?
ధ్యానించాలి.
ధ్యానించడం, వాక్యం చదవడం.
రైట్. నెక్స్ట్ ఏం చదువుకున్నాం? గుర్తుకు రావాలా మీకు? అరే టెన్ మినిట్సే. నెక్స్ట్ ఏం చదువుకున్నాం?
ఇట్లా
పెద్దోళ్ళు చెప్పాలా? ఆన్సర్లు చెప్తలేరు పెద్దోళ్ళు కూడా, మౌనంగా ఉన్నారు. వీళ్ళని కూడా పంపించేద్దాం బయటికి ఇంకా చెప్పకపోతే.
మీ ఇద్దరు
దేవుని సాధారణ ప్రత్యక్షత, నిర్దిష్ట ప్రత్యక్ష
నేను ఒక్కరున్నా చెప్తా,
నిర్దిష్ట.
ప్రత్యక్షత గురించి కూడా మాట్లాడుకున్నాం మనం.
గోడకున్నా చెప్తా.
ఆ, ఇంకా అప్పటి కాలంలో దేవుడు ఎట్లా ప్రవక్తలతో మాట్లాడేవారు, ఇప్పుడు మనకు ఇట్లా మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్.
అప్పుడేమో డైరెక్ట్ ప్రవక్తలతో, ఇప్పుడేమో బైబిల్.
బైబిల్ ద్వారా మనకు
అది తర్వాత తర్వాతకు వచ్చిన పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి?
సెకండ్ పాయింట్
దేవుని తెలుసుకోవడం,
ఆ, దేవుని తెలుసుకో తెలుసుకోవడంలో ఏం దొరుకుతుంది మనకి? నిత్య జీవం దొరుకుతుంది, రైట్?
రైట్.
దేవుని తెలుసుకుంటే దానికి ఇంకా అడిషనల్గా ఉంది పాయింట్.
విష్ణు.
దేవుని శక్తులు.
ఎందుకు తెలుసుకోవాలి? ఎందుకు తెలుసుకోవాలి?
నిజమైన.
ఆయన ఎలా ఉంటాడో మనకు ఒక అవగాహన వస్తుంది.
అవగాహన ఉంటే
నిత్య జీవం.
వా, మీరు ఆదాం అవ్వల కన్నా ఘోరంగా అవుతారు.
<laughs>
ఆ? అటు పోయిన వారం నేను రెండు గంటలు తీసుకొని మరీ మీకు అర్థం కానికి చెప్పినాను.